హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. అదేవిధంగా కట్ వర్క్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి, కేవలం కట్ కట్ వర్క్ మాత్రమే చూపించాను. ఇప్పుడు మొత్తం బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తానండి. హెమ్మింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఎక్స్ట్రా క్లాత్ని యాడ్ చేశాను. ఎందుకంటే ఇలా ఫోల్డ్ అవ్వకుండా మంచిగా ఇలా నిలబడి ఉంటుంది అనమాట. కొంచెం దలసరిగా వేసుకుంటే అన్ని క్లాత్లకు అవసరం లేదు. మనం కుడుతున్న బ్లౌజ్ పీస్ బాగా పల్చగా ఉంటే మీరు ఈ మెథడ్ అయితే బ్లౌజ్ అయితే కుట్టండి. కట్ వర్క్ వచ్చినప్పుడు కొంచెం క్లాత్ ఎక్కువే పడుతుంది. ఏ క్లాత్, లైనింగ్ క్లాత్ ఒక పావు మీటరు అలా ఎక్కువ పడుతుంది అనమాట. ఎందుకంటే క్లాత్ యాడ్ చేయాలి కదా, లేదంటే మీకు సేమ్ కలర్ క్లాత్ ఉన్న వేసుకోవచ్చు, కానీ మళ్ళీ కనిపిస్తుంది అనమాట కట్ వర్క్ దగ్గర. కాబట్టి మీరు ఒకటి పావు మీటర్ అయితే తీసుకోండి. సో ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హ్యాండ్స్కి ఏమీ అంత సపరేట్గా ఏం లేదండి, అంటే ఏమైనా డిజైన్ అవి ఏం లేవన్నమాట. మామూలుగా షార్ట్ హ్యాండ్స్ పెట్టేసుకుని ఇలాగా హ్యాండ్ అనేది తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి, ఇక్కడ చూడండి, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే ఇలా వేసేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా మళ్ళీ వచ్చేసి ఇలా క్లోజ్ చేసేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే మొత్తం కూడా ఇలా నీట్గా జాయిన్ చేసేసుకోవాలి. ఎక్కడా కూడా జరగకుండా కరెక్ట్గా పట్టుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మనకి పైన క్లాత్ అనేది యాడ్ చేసుకోవాలి. యాక్చువల్గా అయితే నేను హ్యాండ్ కూడా కొద్దిగా జాయింట్ పడిందండి సైడ్కి. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయి మిడిల్ ఒక చిన్న టక్ పెట్టేసేయండి. ఇక్కడ ఇక్కడ పైన వచ్చేసి ఇదిగోండి ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని ఫినిషింగ్ నీట్గా వచ్చేటట్టు స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఇటువైపు కూడా తిప్పేసేయండి. అయిపోయిందండి. రెండో హ్యాండ్ ఇక్కడ అంటే రెండో సైడ్ కూడా ఇలాగే ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా ఇలాగా ఇలా నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చేసేయండి. మొత్తం లైనింగ్ అంతా జాయిన్ చేసుకోండి. అప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే.
హ్యాండ్ లూజు కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కవర్ చేసేయాలి. రెండో హ్యాండ్ కూడా అంతేనండి. పైన వచ్చేసి ఒరిజినల్ క్లాత్ కింద ఉండాలి, పైన వచ్చేసి లైనింగ్ క్లాత్. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి నేను చూపించినట్టు. ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగ క్లోజ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా జాయిన్ చేసేద్దాం. ఇలా మొత్తం జాయిన్ చేసుకోవాలి. చూడండి నేను ఎలాగైతే జాయిన్ చేశానో అలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ వచ్చేసి ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసి ఇలాగా ఇలా క్లోజ్ చేసేయండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇటువైపు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసుకోండి. ఫినిషింగ్ నీట్గా వస్తుందండి ఇలా చేయటం వల్ల. ఫినిషింగ్ అనేది చాలా బాగా నీట్గా వస్తుంది అనమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంత ఇలా పెట్టేసుకుని ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసుకుని మంచి నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే. హ్యాండ్ లూజు కరెక్ట్గా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. సో ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ అనేది మీరు సెట్ చేసేసుకోవాలి, లేదంటే ప్లస్ గుర్తు అనేది రాదండి. ఇలా అనమాట. ఓకేనా. ఇప్పుడు షేప్ బెల్ట్ ఫస్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, తర్వాత వేస్ట్ క్లాత్. వేస్ట్ క్లాత్ అంటే నా దగ్గర క్లాత్ ఉంది కాబట్టి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ ఇలా మొత్తం కూడా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి.
మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుని ఇలా కుట్టుకుంటూ రావాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా ఇంకో స్టిచ్ వేసేసుకుంటే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేయటమే ఇలాగా. ఇది కూడా అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్స్ షోల్డర్కి తిన్నగా రావాలి. ఆల్రెడీ నెక్ అనేది రెడీ అయిపోయింది, కట్ వర్క్ అనేది. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ ఇక్కడ, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా. సో తర్వాత వచ్చేసి రెండవ ఫ్రంట్ పార్ట్ అండి. రెండవ ఫ్రంట్ పార్ట్ కూడా అంతే, ఇలా మెయిన్ డాట్ ఫస్ట్ పట్టేసుకోండి. ఇక్కడ చూడండి, నేను నెక్కి ఇంకా నేను కుట్టలేదు కదా, అంటే పైపింగ్ వేసేస్తాను నేను. ఇంకా హెమ్మింగ్ అవి ఏం చేయించను, హెమ్మింగ్ పట్టి ఏం కాదు, జస్ట్ లైట్గా పైపింగ్ వేసేస్తే సెట్ అయిపోతుంది. మెయిన్ డాట్ అయిపోయిన తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, తర్వాత చంక దగ్గర ఉన్న డాట్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇక్కడ రౌండ్గా నీట్గా కట్ చేసుకుని పైపింగ్ వేసేసుకుందాం. ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే జాయిన్ చేసేసుకోవాలి మనం. ఏ షేప్ ఎక్కడికి వస్తుందో ఖచ్చితంగా తెలిసిపోతుందండి, ఎందుకంటే మనం అలా అడ్జస్ట్ చేసి పెట్టుకున్నాము. సో దీన్ని ఇలా పెట్టేసుకుని ఇది ఏ షేప్ అయితే మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో అవన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా క్లోజ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి రెండవ షేప్ బెల్ట్ అడుగు భాగంలో పెట్టేసుకోండి. ఇలాగా అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మెయిన్ డాట్ పాదం వైపుకి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేయటమే.
అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి నాకు కాజాపట్టి వచ్చిందండి. దీనికోసం మూడు ఇంచులు వెడల్పుతోటి lining cloth, original cloth neck దగ్గర కట్ చేసిన పీస్ ఉంది కదా, సో ఇది వాడేస్తాను అనమాట. కరెక్ట్గా సరిపోతుంది. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసేయాలి ఇలాగా. ఇలా డబల్ ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఇటువైపు తిప్పేసేయండి, మళ్ళీ ఇటు కూడా తిప్పేసేయండి, అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఒకసారి ఉక్సు పట్టి కుట్టుకునే ముందు ఒకసారి చెక్ చేసుకోండి. నాకు కొంచెం లైట్గా ఎక్కువ వచ్చేసింది, నేను డాట్స్ దగ్గర అడ్జస్ట్మెంట్ చేసేస్తాను. ఇప్పుడు సెట్ అయిపోతుంది. ఎందుకంటే మన నెక్కకి ఇంకో చోట పైపింగ్ వేయాలి కదా, ఆ పైపింగ్కి ఎంత కావాలో ఖర్చు అంత ఉంచుకుని మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఎక్కువ వచ్చింది, నీట్గా అడ్జస్ట్మెంట్ చేశాను. అయిపోయిందండి, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు కాజా పట్టీ కోసం నేను ఒకటిన్నర ఇంచులు, అదే ఉక్సు పట్టీ కోసం ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఒకటిన్నర ఇంచు వెడల్పు అయితే ఉండాలండి, అంతకంటే ఎక్కువ ఉంటే పట్టి లావైపోయి బాగోదన్నమాట. పైనుంచి కుట్టాలి, స్టార్టింగ్లో ఫోల్డింగ్ అవ్వండి, ఎందుకంటే మనం కట్ వర్క్ ఆల్రెడీ రెడీ చేసాం కదా, మళ్ళీ ఫినిషింగ్ మిస్ అవుతుంది. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి ఇలాగా. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోండి. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఒక స్టిచ్ వేసేసుకుంటే మనకి ఉక్సు పట్టి అయితే రెడీ అయిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుందాం. ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వచ్చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే కరెక్ట్గానే వచ్చేస్తుంది, ఏమి ఎక్కువ తక్కువ అసలు రాదు. ఇక్కడ కొంచెం ఫినిషింగ్ మిస్ అయింది చూసారా, అక్కడ నాకు లైనింగ్ క్లాత్ బయటకు వచ్చింది. మళ్ళీ కొంచెం విప్పేసి మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేసి కుడతాను. అలా వదిలేయకూడదండి, ఎందుకంటే ఇది కట్ వర్క్ కదా, అక్కడ కొంచెం స్టిఫ్గా ఉంది, అందుకని ఫోల్డింగ్ అవ్వడానికి రాలేదనమాట. ఇప్పుడు మనం కొంచెం ఫోర్స్ఫుల్గా ఫోల్డ్ చేసి కుట్టాలి. అలాగే వదిలేసామనుకోండి ఫినిషింగ్ పోతుంది అనమాట. కొంచెం ఓపెన్ చేసేసి ఇక్కడ ఇలా కొంచెం ఇప్పుడు ఫోల్డ్ చేసి కుట్టేస్తాను. ఇలా పెట్టేసుకుని ఇలాగ కొంచెం లోపలికి ఫోర్స్ఫుల్గా ఫో మనం చేయాలన్నమాట. మెత్తగా ఉన్న క్లాత్కి క్యాన్వాస్ ఉన్న క్లాత్కి డిఫరెన్స్ ఉంటుంది. సో అయిపోయిందండి.
ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కూడా చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని ముందు దానికంటే ముందు పైపింగ్ వేసుకోవాలండి. మనకి ఫ్రంట్ పార్ట్కి ఒక సైడ్ పైపింగ్ కావాలి. పైపింగ్ వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా హెమ్మింగ్ పట్టి అయినా కుట్టేసుకోవచ్చు. నేనైతే పైపింగ్ వేస్తున్నాను. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుంటున్నాను. ఈ కలర్ అయితే ఇది గోల్డ్ సిల్వర్ కాంబినేషన్తో వచ్చిన కలర్ అండి. మనకి మీటరు వన్ ట్వంటీ హండ్రెడ్ అలా దొరుకుతుంది అనమాట. తక్కువ రేటు కూడా ఉన్నాయి, క్వాలిటీని బట్టి ఉంటుంది. ఇది చాలా మెత్తగా ఉంటుంది, గుచ్చుకుంటాలు అవే ఉండవు, చాలా బాగుంటుంది. నేనైతే ఇలాగా ఒకటిన్నర ఇంచు వెడల్పుతో తీసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నాను. ఇలాగా ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని కొంచెం ఎగస్ట్రా ఏమైనా ఉంటే అంతా కూడా కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకుని నెక్కి ఇటువైపు ఒకవైపు కట్ వర్క్ వచ్చింది కదా, ఇంకొక వైపు అనమాట. ఇంకోవైపు ఇలాగా సాగదీయకుండా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి ఇలాగా. మళ్ళీ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్, ఓకేనా. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టేసుకోండి. ఇలా చక్కగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. అంతే అయిపోయింది, చూసారా. ఇప్పుడు మన షోల్డర్స్ని జాయిన్ చేసుకుని హ్యాండ్స్ కూడా జాయిన్ చేసేసుకుందాం. మీరు ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ అనేది బ్యాలెన్స్ చేయాలన్నమాట. ఎక్కువ తక్కువ చేసేసి మనం నెక్లు కట్ చేసేస్తే పాడైపోతుందండి, ఓకేనా. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా షోల్డర్కి తిన్నగా వేసేసుకోండి. ఇలాగా షోల్డర్కి తిన్నగా వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని కొంచెం ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే మనకి ఫిట్టింగ్ వస్తుందని చెప్పాను కదా. డాట్స్ వేసుకున్న తర్వాత కొంచెం కిందకి దిగుతుంది అనమాట. మాస్టర్స్ ఏం చేస్తారంటే కటింగ్ చేసేటప్పుడు క్రాస్ ఇచ్చేస్తాను, నేను అలాగే ఇవ్వను. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి అప్పుడు ఎంత ఎక్కువ వస్తే అంటే పట్టి అతకడానికి ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని అప్పుడు కట్ చేస్తాను అనమాట. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే మనకి ఇంకేమైనా ఎక్కువ తక్కువ అయినా కూడా కవర్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు డా మనం ఇక్కడ పట్టి అతికేసుకుందాం. డాట్స్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా మొత్తం కూడా.
తర్వాత వచ్చేసి నడుము లూజ్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ అయినా సరే, కొలత బ్లౌజ్ అయినా సరే, ఏదైనా సరే కరెక్ట్గా సమానంగా పెట్టుకోండి. కొలత బ్లౌజ్ మీరు కుట్టిన మీరు మీరు కుట్టిన బ్లౌజ్ మీకే వస్తే ఇలా పెట్టేసుకోవచ్చు. లేదు వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజ్ అయితే మొత్తం నడుముని కాజా పట్టి నుంచి ఉక్సు పట్టి వరకు చూసుకుని అందులో రెండేసి భాగాల కింద డివైడ్ చేసుకుని ఒక్కొక్క భాగానికి నాలుగు భాగాల కింద మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఎలాగా మార్కింగ్ వేసారో మనకు తెలియదు కదా, మనకి ఈక్వల్గా రావాలన్నమాట. ఈక్వల్గా వస్తేనే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి. నేను కుట్టిన బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా మన ఛానల్లో ఉంది, ఎప్పుడో పెట్టాను. నేను ప్రతిదీ పెడుతున్నాను ఈ మధ్యన, కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడాని. సో ఇది కూడా ఇలా మార్కింగ్ వేసుకోండి. ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి ఇలా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇంకోండి ఇలా కరెక్ట్గా ఉండాలన్నమాట. ఓకేనా? స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి. రెండు గీతలంత స్లోప్ అంటాను కదా, భుజాల పైకి ఎత్తినట్టు రాకుండా, అంటే భుజం దగ్గర ఎత్తినట్టు రాకుండా ఉండడానికి లైట్గా స్లోప్ అయితే ఇచ్చేసేయండి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా కరెక్ట్గా ఉండాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేసేయండి. ఇలా లైట్గా అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాం. దీనికోసం మనం ఏం చేయాలంటే ఫ్రంట్కి ఫ్రంట్కి వచ్చేటట్టు, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. మన వైపుకి ఫస్ట్, తర్వాత అవతల వైపుకి. అలా సపరేట్ సపరేట్గానే స్టిచ్ చేసుకోవాలండి. దేని దానికి సపరేట్గా స్టిచ్ చేసుకుంటేనే మనకు ఒక వైపుకి లాగేసినట్టు ఉండదు అనమాట. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే.
ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా సేమ్, ఇంకొక హ్యాండ్ కూడా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేయండి. ఇలా ఇంకొక ఉల్టా స్టిచ్ అయితే వేసేసుకోవాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇలాగా. చూడండి హ్యాండ్ లూజు ఇక్కడ రఫ్ ఇచ్చేయటమే. ఎందుకంటే నాకు ఇది ఎల్బో హ్యాండ్స్ వరకు వచ్చినాయి మనం కొలత బ్లౌజు, కానీ మనకు కావాల్సింది ఐదున్నర ఇంచులు వరకు ఎంతవరకు వచ్చిందో అంత చూసుకుని హ్యాండ్ లూజ్కి అయితే మార్కింగ్ వేసుకోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా అంతే, నడుము దగ్గర కూడా ఇలాగా కుట్టుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. మళ్ళీ ఇంకో కుట్టు, ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే, సైడ్కి ఎడ్జెస్ దగ్గర అంటే ఫ్రంట్కి బ్యాక్కి టచ్ అయ్యే చోట స్టిచ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇంకొకటి వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. హ్యాండ్ లూజు తర్వాత ఆర్మ్ లూజు, తర్వాత నడుము నడుము దగ్గర కూడా అంతే ఇలాగా, ఇలా స్ట్రైట్గా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్.
మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఎడ్జ్కి బాగా కార్నర్కి ఒక కుట్టు వేసేసుకోండి, అంతే అయిపోతుంది. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. మెయిన్ వచ్చేసి మీరు ఉక్సు పట్టి కాజా పట్టి అనేది చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలండి. కట్ వర్క్ కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఎక్కువైపోయిందని ఇది కట్ చేయడం అది కట్ చేయడం చేస్తే పాడైపోతుంది అనమాట. ఫ్రంట్ పాడైపోయిందంటే బ్లౌజ్ పాడైపోయినట్టే. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా ఉంటేనే మనకి బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉన్నట్టు, లేదంటే మాత్రం చాలా ఇబ్బంది అయిపోతుంది. చూసారా నేను ఐరన్ చేశాను ఇప్పుడే. ఐరన్ చేసిన తర్వాత లుక్ అనేది ఎలా ఉందో, మీకు ఫినిషింగ్ బాగుండాలంటే ఖచ్చితంగా ఐరన్ చేసుకుంటేనే బాగుంటుందండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇది ప్రతి పార్ట్ వీడియోస్ రూపంలో చూపించాను, ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్, అదేవిధంగా మనకి బ్లౌజ్ కటింగ్, స్టిచ్చింగ్ అన్నీ మొత్తం ఎండ్ టు ఎండ్ చూపించాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మొత్తం వీడియోస్ అన్నీ చూడండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.